వరి ధాన్యం కొనుగోలు ప్రక్రియకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సమర్థవంతంగా నిర్వహించాలని నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అధికారులను ఆదేశించారు. బుధవారం లోకేశ్వరం మండలంలోని హవర్గా గ్రామంలో పిఏసిసి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కొనుగోలు కేంద్రంలో తూకపు యంత్రాలు, తేమ యంత్రాలు, ప్యాడీ క్లీనర్స్, టార్పాలిన్లు సరిపడినన్ని అందుబాటులో ఉన్నాయా అని తనిఖీ చేశారు. రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అవసరమైన సదుపాయాలను సమకూర్చాలని సూచించారు. కేంద్రంలో నిర్వాహకుల వివరాలు, మద్దతు ధర, టోల్ ఫ్రీ నంబర్ వివరాలు స్పష్టంగా కనిపించేలా ఫ్లెక్సీలు తప్పనిసరిగా ఉంచాలని సూచించారు. టెంట్, త్రాగునీటి వంటి సదుపాయాలను అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. రైతులు తమ పంటను కొనుగోలు కేంద్రాలకు తీసుకురాగానే రసీదులు జారీ చేయడంతో పాటు వారి బ్యాంకు వివరాలను సక్రమంగా నమోదు చేసి పంట రుసుము సకాలంలో రైతుల ఖాతాల్లో జమ అయ్యేలా చూడాలని సూచించారు. అన్ని రకాల రిజిస్టర్లు పకడ్బందీగా నిర్వహించాలని పేర్కొన్నారు. రైతులతో కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం పంటకు మద్దతు ధర కల్పిస్తోందని, రైతులు తమ పంటను ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకే ఇవ్వాలన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేట్ వ్యాపారులకు అమ్మి నష్టపోవద్దని సూచించారు. ధాన్యాన్ని శుభ్రపరిచి తగిన తేమ శాతం కలిగిన తర్వాత మాత్రమే తూకానికి ఇవ్వాలన్నారు. వరి కొనుగోలు ప్రక్రియలో రైతులకు ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా టోల్ ఫ్రీ నంబర్ను సంప్రదించవచ్చని కలెక్టర్ తెలిపారు.
సంబంధం లేదు, అక్కడ వెళ్ళడానికి కూడా అవసరం లేదు. వీళ్ళు కట్ చేయకూడదు. నేను ముందు చెప్తున్నాను, ఒకే మాట, మీ రైస్ క్లీన్ రావాలి, అదే ఇంపార్టెంట్. మీరు చూడండి, ఇది అవన్నీ కూడా ఉండకూడదు. కనపడుతుందా ఇది అవన్నీ? ఇది అవన్నీ వెయిట్లో వచ్చేస్తుంది,
అంటే ఇగో పొట్టు కూడా ఉంటుంది, పొట్టు కూడా ఉంటుంది మేడం.
అర్థమైందా? మీరు నీట్గా క్లీన్గా ఇస్తేనే వాళ్ళు
అన్నాడ సీమలు బాగున్నాయి, ఇంకా ఇటు బాగున్నాయి.
కానీ వర్షాలకు చేయలేము మేడం ఆ రకంగా కావు.
కూడా చెప్పాము, చూసారా?
కానీ మేడం మేడం ఇప్పుడు హార్వెస్టింగ్ వచ్చిన చేస్తేనే బెటర్ మేడం. చేయకపోతే ఎట్లయితే అంటే మా పరిస్థితి ఇవాళ రెండు వేల కటింగ్ అయ్యేది, రేపు అది వర్షానికి అడ్డం పడిపోయింది అనుకో పదివేలు కటింగ్ అవుతుంది మేడం. ఇది కొంచెం మేము ఆరబెట్టుకుంటా లోపల రేకులలో వేసుకుంటే ఇదే బెటర్ మేడం.
మరి మీరు చూసుకోండి, మీరు ఏదో
అదే
మీ
చేసినా మన దగ్గర డ్రై ఉండాలి, తేమ అది చూసుకోండి.
డ్రై తెస్తాం మేడం, డ్రై లేకపోతే ఎట్లా తీసేపోరు కదా మేడం.
రండి, మీరు సెంటర్ ఇన్ఛార్జా?
సెంటర్.